చేగుంటలో ఘనంగా డాక్టర్ బాబాసాహెబ్ వర్ధంతి వేడుకలు. మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మహనీయునికి ఘన నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో ఎర్ర యాదగిరి, పుర్రా ఆగం, సాయిబాబా, సిరోగోజి దుర్గయ్య, స్టాలిన్ నరసింహులు, సోమ సత్యనారాయణ, చింతల భూపాల్, భోగరాజు, గాండ్ల రవీందర్, కట్టా శ్రీను, దశరథ తదితరులు పాల్గొన్నారు.
భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత, యుగసూర్యుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి. మన మిత్రులందరికీ శుభాకాంక్షలు. మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయడానికి రెండు సంవత్సరాలు పదకొండు నెలలు పద్దెనిమిది రోజులు పట్టింది. ఈయన ఈయన రాసిన రాజ్యాంగము పంతొమ్మిది వందల యాభై జనవరి జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చింది. మన ధర్మానికి మరణశాసనంగా రాసిన గొప్ప వ్యక్తి. దేశం కోసం, దేశ ప్రజల కోసం సాంస్కృతిక, సామాజిక, రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా దేశ ప్రజలను దృష్టిలో పెట్టుకొని అద్భుతమైన రాజ్యాంగం రాశాడు. ఈయన రాసిన రాజ్యాంగంతో చాలామంది తలరాతలు మారాయి. ఈయన రాసిన రాజ్యాంగంతో రాజ్యాంగంతోనే ఓటు హక్కు కల్పింది. ఆ ఓటు ద్వారానే మనం నచ్చిన నాయకుని ఎన్నుకు ఎన్నుకుంటున్నాము. గుడికి బడికి దూరంగా ఉన్న ప్రతి ఒక్క దళితుడిని ఒక తాటకు తీసుకొచ్చి మెల్తీ అని నీళ్ళు తాగిపించిన ఘనత మన బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ది. చీకట్లో ఉన్న ప్రతి ఒక్క దళితునికి ఒక దారి చూపించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఇవే మా నివాళులు అర్పిస్తూ జై భీమ్, జై భారత్.
మండల కేంద్రమైనటువంటి చేగుంట గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబే అంబేద్కర్ గారి యొక్క వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలము మాలమాదిగలకే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆదర్శ ప్రియుడని నేను తెలియజేస్తున్నా. కొంతమంది ప్రజలు కూడా ఈ అంబేద్కర్ కోసం ఇంకా తెలియని వారు చాలామంది ఉన్నారని నేను తెలియజేస్తున్నా. అంబేద్కర్ జయంతి ఒకటే తెలుస్తుంది కానీ వర్ధంతి కూడా వాళ్ళకు తెలియదు. పై అధికారులు, ఆఫీసర్లు ప్రతి ఒక్కరు జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. రాజ్యాంగ నిర్మాత అటువంటి అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగాన్ని మీరు అమలు చేసినటువంటి హక్కులు పొందుతున్నారు కానీ మీరు కనీసం మీ ఆఫీసులలో కానీ మీ యొక్క అధికారికంగా చేయడం లేదు. ఎందుకంటే అంబేద్కర్ ఒక చిన్న చూపు, అంబేద్కర్ చిన్న చూపు చూడడం సరైన పద్ధతి కాదని మేము హెచ్చరిస్తాం.